నిన్న కరీంనగర్ జిల్లా కలెక్టరేట్లో మరి జిల్లా ఇన్ఛార్జ్ మంత్రివర్యులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు మరి కాంగ్రెస్ ప్రభుత్వ సంవత్సర కాలంలో ఏవైతే సంక్షేమ పథకాలు ఇంప్లిమెంటేషన్ అయిందో దాని మీద సమీక్ష సమావేశం నిర్వహించడానికి కరీంనగర్ జిల్లా కలెక్టరేట్కు రావడం జరిగింది. మరి నిన్న అభివృద్ధి కార్యక్రమాలు అయితే ఏవైతుందో ప్రజలకు వివరించేది పోయి ఈ రోజున హుజూరాబాదు శాసనసభ్యుడు మరి జగిత్యాల శాసనసభ్యుడు సంజయ్ కుమార్ పై దాడి చేసి దురుసుగా ప్రవర్తించడాన్ని ఈ రోజున మేము కాంగ్రెస్ పార్టీ పక్షాన తీవ్రంగా ఖండిస్తున్నాం. ఏదన్నుంటే కౌశిక్ రెడ్డి నువ్వు నియోజకవర్గ అభివృద్ధి మీద దృష్టి పెట్టాలి తప్ప ఈ రోజున చిల్లర మల్లర గొడవలు పెట్టుకుని 5 సంవత్సరాలు నువ్వు కాలం విలదీయాలని చెప్పని అనుకుంటున్నావు కావచ్చు బిడ్డ, నేను విడిచిపెట్టేది లేదు. నన్ను కనుక ఎమ్మెల్యే గెలిపిస్తే 1000 కోట్లు తీసుకొచ్చి అభివృద్ధి చేస్తానన్న కౌశిక్ రెడ్డి ఈ రోజున హుజూరాబాద్ నియోజకవర్గ ప్రతిష్టను దెబ్బతీసే కార్యక్రమం చేస్తున్నావు బిడ్డ. అది బంద్ చేసుకోకపోతే మాత్రం నిన్ను రానున్న రోజుల్లో మాత్రం బిడ్డ ప్రజల చేతిలో నీకు శిక్ష తప్పదని సందర్భంగా నేను హెచ్చరిస్తున్నా. కాంగ్రెస్ పార్టీ నాయకులు కార్యకర్తలు మరి చేతగానోళ్ళు అనుకుంటున్నావు బిడ్డ, మేము తలుసుకుంటే ఎవడు కూడా బయట తిరగడు. ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకొని నియోజకవర్గ అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి తప్ప ఎన్నికల సమయంలో ఓట్లు వేయకపోతే మా కుటుంబం మొత్తం ఆత్మహత్య చేసుకుంటా అని చెప్పని నీ భార్యను నీ బిడ్డను ముందు పెట్టి సింపతితోని గెలిచిన బిడ్డ, అదే సింపతితోని రోజున హుజూరాబాద్ నియోజకవర్గం అభివృద్ధి పైన దృష్టి పెట్టాలి తప్ప ఈ రోజున ఏదో కాంగ్రెస్ పార్టీ నాయకుల మీద అవాకులు చెవాకులు వేస్తే మాత్రం చూస్తూ ఊరుకోం బిడ్డ, ఖబర్దార్ తస్మత్ జాగ్రత్త అని ఈ సందర్భంగా హెచ్చరిస్తున్నా.